ఏముందన్న, ఇంతకుముందు అంటే ఆ పోలీసు వాళ్ళు ఒక ఫోటో కొడితే సిటీ మొత్తం దాటేది.
ఓకే,
ఇప్పుడు ఏ స్టేషన్ ఆ స్టేషన్కే అయిపోయింది. ఇప్పుడు ఈ నుంచి మేడ్చల్ పోనీకే మూడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి.
అంతేనా? సో ఇప్పుడు పాలన ఎట్లుంది తెలంగాణలో?
అది ఏముంది, ఏం లేదు. అదే అంటే దానికంటే ఎక్కువ దరిద్రం ఉంది. మా ఊరే ఆయనది, సీఎంది,
ఎవరు ఎవరు కొడంగల్ మీది?
కొండారెడ్డిపల్లి.
కొండారెడ్డిపల్లి. మీది ఎవరు?
మా తాండ్రా, మా ఊళ్ళోనే చదివిండు ఆయన.
అచ్చా, ఎట్లా మీకు రేషన్ కార్డు ఉందా?
ఉంది,
ఎప్పుడు వచ్చిందా? ఎప్పుడో వచ్చిందా?
ఓ జమానా కిందనే వచ్చింది.
జవాన్ కిందనే వచ్చింది. సో మీకు ఎట్లా రోడ్లు మంచిగా ఉన్నాయి? మీరు డ్రైవ్ చేస్తుంటారు కదా, రోడ్లు ఎట్లున్నాయి తెలంగాణలో?
రోడ్లు అయితే విలేజ్లలో బాగానే ఉన్నాయి, కానీ సిటీలో నిన్న మొన్న వర్షాలు వచ్చి జర కొంచెం గుంతలు పడ్డాయి, గుంతలు పుడుతూనే లేరు. గీడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దిగుతుంటేనే అంతంత పెద్ద గుంతలు ఉన్నాయి.
అంతేనా? సో పింఛన్ వస్తుందా మీ ఇంట్లో ఎవరికైనా పింఛన్?
మా ఇంట్లో ఎవ్వరికి రాదు,
మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా స్కీమ్స్ వచ్చినాయా? ఇందిరమ్మ ఇల్లు లేకపోతే రుణమాఫీ, రైతు భరోసా ఇట్లా ఏం రాదా?
ఏం రాలేదు. మాకు ముప్పై ఎకరాలు ఉండే,
ముప్పై ఎకరాల
ఇక అవి రైతు బంధు బంద్ అవుతాయంట అని చెప్పి మా అన్న, మా వదిన, మా అన్న బిడ్డకు ఐదు ఐదు ఎకరాలు చేసినాం.
చేసి
నాకు, మా ఆమెకు, మా అమ్మకు ఐదు ఐదు ఎకరాలు చేసినాం. ఇప్పుడు కూడా వస్తలేదు.
పదిహేను ఎకరాలు.
ఇంతకుముందు వచ్చింది.
ఆహా, పదిహేను ఎకరాలు ఆసామి మరి డీసీఎం నడుపుతున్నావు ఏంది? ఓనా డీసీఎం డ్రైవరా?
మా ఊర్లలో ఏం చేద్దాం, కూలీలు దొరుకుతలేరు, వెయ్యి రూపాయలు అంట మగ ఆయనకు.
వ్యవసాయం చేయక డ్రైవర్ చేస్తున్నావా?
మరి ఏం చేయాలి పిల్లల చదువుల గురించి.
సో పదిహేను ఎకరాలకు వస్తుందా మరి రైతు భరోసా?
మేము గుత్తకి ఇచ్చేసినాం బటాయికి.
ఆహా, రైతు భరోసా వస్తుందా వస్తలేదా?
ఏ ఈయన వచ్చినాక ఇంతవరకు రానే రాలే.
రాలేదా?
రేవంత్ రెడ్డి వచ్చినాక రుణమాఫీ కాలేదు, రైతు బంధు రాలేదు.
రుణమాఫీ అయిందా?
ఇంతకుముందు ఇంతకుముందు బాగానే పడేది ఆరు నెలలకు ఒకసారి, కానీ ఇప్పుడు ఏది పడనే పడలే.
ఇప్పుడు ఏం రాలే.
రెండు రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఒక్కసారి కూడా రాలేదు.
మన మొన్న రైతు భరోసా చేసినామంటారు కదా అందరికి వర్షాకాలం,
అది లక్ష లోపలకి చేసిండు.
అంతేనా? సో ఓవరాల్గా చెప్పు తెలంగాణ ఎట్లుంది? అప్పుడు మంచిగా ఉండానే ఇప్పుడు మంచిగా ఉందా? అసలు మంచి ఎప్పుడు కూడా మంచిగా లేదా?
అప్పుడు బాగాలేదు, ఇప్పుడు బాగాలేదు. కష్టం చేసుకుంటేనే పూట కలిసి వచ్చింది.
సో ఏం చెప్తారు మీ గవర్నమెంట్కి ఏం చెప్తారు ఇంకా పాలన రైతులను ఆదుకోవాలంటే ఇట్లా అందరికి?
అది వేస్తున్నది వేస్తే బాగుంటుంది, కానీ వేయకపోతే ఏముంది, మాకు వేయకపోయినా సరే కానీ జర ప్రజలను నన్ను మంచిగా చూసుకుంటే బాగుంటుంది కదా.
ఈ ఉచిత బస్ ఎట్లుంది? మంచిగానేనా ఉచిత బస్ పథకం?
ఉచిత బస్సు పెట్టిండు కానీ మనం పైసలు పెట్టిన నివాడవలసి వస్తుంది. ఆడేళ్ళం కుక్క. ఇంతకుముందు ఆడేళ్ళకి సీట్లు ఉండే కదా, ఇప్పుడు మొగోళ్ళ సీట్లలోనే కబ్జా చేసేస్తారు వాళ్ళు.
అంతేనా?
ఇప్పుడు కలవకుర్తికోవాలంటే ఈడ సంతోష్ నాలుగు ఎక్కుతాం మేము అయ్యేస్తుంది దానిలో, అసలు సీటే దొరకదు.
ఓకే,
ఇంకా ఆడికెళ్ళి మళ్ళీ ఇరవై ముప్పై రూపాయలు ఆటో కట్టుకొని డిపోకి వచ్చి ఎక్కితే ఇట్లా ఏమన్నా దొరుకుతుంది సీటు.
అంటే వేస్టే అంటావు ఉచిత బస్.
వేస్టా వేస్టా ఎవరికా ఇది, మనకు డబ్బులు లేనిది, అందరికి డబ్బులు ఉన్నాయి. మూడు లక్ష రూపాయలు సంపాదించండి, పిల్లలకి ఐదు వందలు ఇయ్యడా బస్ కిరాయి,
ఇస్తాడు ఎందుకు?
అది అది అవసరమా?
ఓకే,
వాళ్ళకి ఇస్తుండు, మా అసంటి వాళ్ళని కొడుతుండు. మేము రోడ్ ఎక్కితే ఇప్పుడు ఈ నుంచి ఆడుకోవటాలకు మూడు వందల పద్దెనిమిది వందలు అవుతాయి, ఇది వచ్చేది ఇరవై ఐదు వందల కిరాయి.
అచ్చా, అంటే మీకు ఓనా ఇది? ఓనా?
ఓను
ఎట్లా నడుస్తుంది? మంచిగా నడుస్తుందా?
ఇక ఈ టైం ఖాళీ అయితే మేము నో ఎంట్రీ టైంలో వెళ్ళిపోతుంటాం. వాడు పెట్టుకునేది ఒకటింటికి పెట్టుకుంటాడు, మూడింటికి కరెక్ట్
మీకు చాలా ఎందుకు వేస్తారు మీరు? ఓవర్ స్పీడ్ అయినా ఎక్కుతుందా?
ఓవర్ స్పీడ్ అని కాదు, నో ఎంట్రీ అని.
No entry.
ఆ.
మూడింటి లోపల మే city out cut outer ring road దాటిపోవాలి.
ఆహా, ఓకే.
అట్లా అని ఆ ఇండస్ట్రియల్ ఏరియా ఇప్పుడు ఈ మియాపూరు, గండిమైసమ్మ, జీడిమెట్ల మొత్తం నో ఎంట్రీ.
మీ మీకు నెలకి ఎంత పడతాయి చాలన్లు?
ఇక టైం లోపల పడితే టైం లోపల వెళ్ళిపోతే ఏం పట్టవు. టైం దాటింది అనుకో ఐదు పది నిమిషం ఈ నుంచి ఆంధ్ర అయితే పోతాం.
ఆ, నెలకి ఎంత పడుతుంది అందాజగా?
ఆరు వేలు పడుతుంది మినిమం.
నెలకు చాలన్లే ఆరు వేలగా?
ఆరు వేలు నుంచి పదివేలు వరకు మినిమం. ఇంతకుముందు ఒకటైతే కంపెనీ ఇస్తుంది, ఒకటి దాటినాక నిన్ను ఎవరు రమ్మన్నారు, మూడు చాలా ఎందుకు రాపించినామని కంపెనీ ఇయ్యదు.
ఓకే. అచ్చా.